Anchor Sreemukhi హోస్ట్గా చేస్తున్న ఆదివారం విత్ స్టార్మా పరివారం న్యూ ఇయర్ స్పెషల్ షోలో ఈ ఆదివారం నాడు సీరియల్ పరివారం వర్సెస్ బిగ్ బాస్ పరివారం అంటూ ఫిట్టింగ్ పెట్టేశారు. దీంతో బిగ్ బాస్ పరివారం నుంచి బిగ్ బాస్ విన్నర్ నిఖిల్ వచ్చాడు. సీరియల్ పరివారం నుంచి యాక్ట్రెస్ కావ్య కూడా వచ్చింది. ఈ నేపథ్యంలోనే నిఖిల్ కావ్యాలు ఎదురుపడేటట్టు చేసింది స్టార్మా. నిఖిల్ బిగ్ బాస్ విన్నర్ కావాలని ఎంతమంది కోరుకున్నారో తెలియదు, కానీ నిఖిల్ బిగ్ బాస్ నుంచి వచ్చాక కావ్యని కలవాలని చాలా మందే కోరుకున్నారు. ఇప్పుడు ఆ అవకాశం స్టార్మా ద్వారా వారిద్దరికీ వచ్చింది. అయితే వీళ్ళిద్దరికీ ఫిట్టింగ్ పెట్టడంలో ముందు నుంచి బాగా ప్రిపేర్ అయిన శ్రీముఖి సీజన్ 8 వాళ్ళు నిన్ను ఫేస్ టు ఫేస్ కలవడానికి వస్తున్నారు, నీ ప్రిపరేషన్ ఎలా ఉంది అని అడిగింది. నో ప్రిపరేషన్ అని అన్నది కావ్య. అంటే వాళ్ళకంత సీన్ లేదా అని అంది శ్రీముఖి. అవును అంతే అని కావ్య అనడంతో మధ్యలోకి అవినాష్ దూరి కావ్య గారు మాకంత సీన్ లేదా అని అంటాడు. ఏ నాటకాలు వద్దు వెళ్ళు అక్కడికి అంటూ వేలు చూపిస్తూ వార్నింగ్ ఇచ్చింది కావ్య. దెబ్బకి సైలెంట్ అయిపోతాడు అవినాష్. దాంతో శ్రీముఖి కావ్య అంటే ఫైర్ అనుకుంటున్నావా అంటే నీ అబ్బా వైల్డ్ ఫైర్ అంటూ డైలాగ్ చింపేసింది కావ్య. ఆ తర్వాత గట్టిగా చెప్పు ఈ డైలాగ్ ఫస్ట్ కంటెస్టెంట్ నుంచి విన్నర్ వరకు అందరికీ వినిపించాలి అని శ్రీముఖి అంటుంది. ఈలోగా నిఖిల్ బిగ్ బాస్ 8 ట్రోఫీని పట్టుకుని ఎంట్రీ ఇస్తాడు. ఇక నిఖిల్ రాగానే శ్రీముఖి నిఖిల్తో ఆడుకోవడం స్టార్ట్ చేస్తుంది. నిఖిల్ ఓ పక్క బీబీ పరివారం, మరో పక్క సీరియల్ పరివారం చూస్తున్నావా, అక్కడ ఎవరున్నారో అని అన్నది. దాంతో నిఖిల్ కావ్య వైపు కళ్ళజోడు పెట్టుకుని చూస్తూ యా యా చూస్తున్నాను అన్నాడు. ఇలా ఆద్యంతం ఆకట్టుకునేలా ప్రోమోని కట్ చేశారు. ఇక శ్రీముఖి సరే ఈ సెట్లో ఉన్న వాళ్ళలో నీకు మోస్ట్ బ్యూటిఫుల్ గర్ల్ అంటే ఎవరని నిఖిల్ని ఇరికించే ప్రశ్న వేసింది. దాంతో నిఖిల్ అందరికీ తెలిసిందే కదా మళ్ళీ ఎందుకు అని అన్నాడు. అప్పుడు రోహిణి నీ నోటి నుంచి వినాలని ఉంది అంది. ఆ టైంలో కావ్య నిఖిల్ పై డైలాగ్ వేసింది. ఆయన ఇక్కడెందుకు చెప్తాడు, బిగ్ బాస్ హౌస్లో అయితే చెప్తాడు అంటూ గాలి తీసేసింది నిఖిల్కి. ఎపిసోడ్ 77లో కావ్య గురించి నిఖిల్ చెప్పిన లవ్ స్టోరీతో ఒక్కసారిగా గ్రాఫ్ పెరిగిందనే చెప్పాలి. కానీ బిగ్ బాస్ టైటిల్ గెలిచాక ప్లేట్ తిప్పేశాడు. కావ్య గురించి ఎవరైనా అడిగితే అటు నుంచి కూడా ఉండాలి కదా, నేను ఫోర్స్ చేయను, నన్ను ప్రేమించే వాళ్ళు నా చుట్టూ ఉన్నారంటూ మాట మార్చేశాడు. అయితే ఎపిసోడ్లో ఇదే విషయం సందర్భం రావడంతో అతను ఇక్కడ చెప్పడు, బిగ్ బాస్ హౌస్లోనే చెప్తాడు అని ఇచ్చి పడేసింది కావ్య. చివర్లో నిఖిల్కి స్టార్మా ఓ రేంజ్లో ఎలివేషన్స్ ఇచ్చింది. అన్నట్టు బిగ్ బాస్ స్టేజ్ పై నిఖిల్ తల్లి కూడా వచ్చింది. మరి కావ్యతో నిఖిల్ తల్లి మాట్లాడిందో లేదో పూర్తి ఎపిసోడ్లో చూడాల్సిందే. ఈ పూర్తి ఎపిసోడ్ చూడాలంటే ఆదివారం దాకా వెయిట్ చేయాల్సిందే. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి, షేర్ చేసి Cinema kaburlu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నిఖిల్ కావ్య కలవడంపై మీ అభిప్రాయాన్ని కమెంట్ రూపంలో తెలియచేయండి. Thanks for watching.